ఇండ్లు కట్టించుకున్నాను అప్పులు చేసుకొని కట్టించుకొని ఒత్తిడి చేసింటే కట్టించుకొని అప్పులు చేసుకొని చేసుకున్నాము.
అంటే ఎక్కడ కట్టించుకో, ఎవరు ఒత్తిడి చేసినారక్క?
దొరపిల్లకల్లా సచివాలయంలో కట్టించుకోండి మీకు బిల్లులు పోతాయి అట్లా ఇట్లా అని చెప్పినారు. కానీ దానికి గాను ఆరు లక్షల యాభై వేలు అప్పు చేసుకున్నాము. తిని తినక ఇంట్లో వాకిండ్లు అన్ని పలగొట్టేసి వైర్లు సామాన్లు అన్ని పలగొట్టినారు, బెడ్రూమ్ వాకిండ్లు అన్ని. ఇప్పుడు మనుషులు లేనప్పుడే ఇట్లా పలగొట్టినారు. ఇండ్లు రెడీ చేసుకున్నాక మనుషులు వచ్చినా చంపేసిపోయినా అని మాకు అన్నాపు ఎవరు లేరు కదా సార్. మాకు ఏదన్నా కానీ మాకు రోడ్లు కుళాయిలు నాకు చేస్తే మేము మేము మా ఇంట్లో మేము కారం సంగటి చేసుకొని కానీ బతుకుతాం. మేము కూలి పని చేసుకుంటే తినాలా, లేకుంటే అప్పులు చేసుకొని నష్టపోయినాము. మాకు ఏదో ఒకటి దారి చూపెట్టండి.
అప్పుడు మీకు ఇండ్లు కట్టేటప్పుడు మీకు ఏం కల్పిస్తామని చెప్పారు?
ఎమ్మడే ఇండ్లు కట్టించుకోండి, మీకు రోడ్లు వేపిస్తాము, కాలువలు వేపిస్తాము, కుళాయిలు వేపిస్తామని చెప్పినారు. కానీ ఇంతవరకే ఏంది పట్టించుకోవడం లేదు మమ్మల్ని. ప్రభుత్వము ఇంత అన్యాయం జరిగింది కాబట్టి మాకు ఏదన్నా అని న్యాయం చేస్తాట మీరే కలిగించాల.
డోన్ పట్టణంలోని దురపల్లె గ్రామం దగ్గర ఇచ్చినటువంటి జగనన్న కాలనీలో భద్రత కరువైంది. ఈరోజు అనేక మంది పేద ప్రజలు, డోన్ పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజలు సొంత గూడు కోసం ఏదో వారి ప్రభుత్వం ఇచ్చినటువంటి లక్ష ఎనభై వేల రూపాయలు ఏ కోణాన సాలకున్నా అప్పులు చేసి కూలీ పనులు చేసుకుని అప్పులు దిద్దుకున్నటువంటి పరిస్థితి ఈరోజు పట్టణ ప్రజలు చేస్తూ ఉన్నా, ఇక్కడ దాదాపు లక్ష ఎనభై వేల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేస్తే దానికి తోడుగా నాలుగు లక్షలు ఐదు లక్షల రూపాయలు వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకుని నిర్మించినటువంటి ఇండ్లకి ఈరోజు అనేక మంది ఆకతాయిలు చెడు అలవాట్లకు బానిసలై ఈరోజు మద్యం తాగుతూ ఈరోజు వాళ్ళు నిర్మించినటువంటి ఇండ్లను ధ్వంసం చేసేటువంటి పరిస్థితి దాపరిస్తూ ఉంది. వాటిని అరికట్టాల్సినటువంటి పోలీసు అధికారులు పట్టణ ప్రాంతాలకే పరిమితం అయ్యారు. కానీ పట్టణ శివారు ప్రాంతాలలో గఫ్తీలు నిర్వహించడంలో పూర్తిగా నిర్లక్ష్యం వహించారన్న దానికి ఈ జగనన్న కాలనీలో ధ్వంసమైనటువంటి ఇండ్లే ఒక నిదారణగా సిపిఎం పార్టీగా తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఈరోజు ప్రభుత్వం అనేక చోట్ల కూడా సచివాలయ సిబ్బందితో ఇండ్లు నిర్మించుకోండి జగనన్న కాలనీలో అని ప్రజలపైన ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఈ విధంగా కనీస సౌకర్యాలు లేని చోట తాగడానికి మంచినీరు అయితేనేం, సీసీ రోడ్లు అయితేనేం, అదేవిధంగా కాలువలు అయితేనేం, విద్యుత్ విద్యుత్ స్తంభాలు అయితేనేం, ఇలాంటివి ఏవి కూడా కనీస సౌకర్యాలు కల్పించకుండా ఇండ్లు నిర్మించుకోండి అంటే ఈరోజు వారు ప్రజలందరూ కూడా బతికేటువంటి పరిస్థితులు లేని దుబ్బర స్థితిలో కూడా లక్షల రూపాయలు వేసించి ఈరోజు అప్పులు చేసి ఇల్లు నిర్మించుకుంటే ఈ విధంగా రోడ్డు పాలు చేసేటువంటి పేద ప్రజల్ని ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వ అధికారులు వ్యవహరిస్తా ఉన్నారు. వారికి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కూడా ఉంది. ఈరోజు ఇక్కడ ధ్వంసమైనటువంటి భూలక్ష్మి ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం లక్ష ఎనభై వేల రూపాయలు మంజూరు చేస్తే ఆమె భర్త లేకున్నా కూడా తన పిల్లలకి సొంత ఇండ్లు సొంత గూడు కావాలంటే ఒక సంకల్పంతో రోజువారీ కూలి పని చేసుకుంటూ నాలుగు లక్షల రూపాయలు కూడా ఈరోజు అప్పులు చేసుకుని ఈరోజు ఇండ్లు ఇండ్లు నిర్మించుకుంటే ఈరోజు తాగుబోతులు ఈరోజు ఇండ్లు ధ్వంసం చేస్తా ఉన్నారు. వారిని లక్ష భూలక్ష్మిని కూడా ప్రభుత్వం ఆదుకొని ప్రభుత్వం నష్టపరిహారం కూడా మంజూరు చేసే విధంగా స్థానిక ఎమ్మెల్యే జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు చొరవ తీసుకోవాలి. అదేవిధంగా మిగతా ఉన్నటువంటి లబ్ధిదారులకి, మిగతా ఉన్నటువంటి నిర్మించినటువంటి వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించే విధంగా, వారి ఆస్తులకి భద్రత కల్పించే విధంగా పోలీస్ అధికారులు ప్రతిరోజు కూడా మూడు పూటల గఫ్తీ నిర్వహించే విధంగా చర్యలు తీసుకోవాలని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
గత ప్రభుత్వము ఇక్కడ జగనన్న కాలనీ అని ఇక్కడ దొరపల్లె గుట్ట మీద అందరికీ స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టుకోవాలని, ఆ లాస్ట్ బిల్లులు పడాలా, తొందరగా వేసుకోవాలా చేసుకోవాలని చెప్పేసి పేద ప్రజలు చాలా మందికి అన్ని హామీలు ఇచ్చి కరెంట్ ఇస్తాము, కరెంటు పోల్లు, రోడ్లు, ఇవన్నీ సీసీ రోడ్లు, నీళ్లు వసతులు అన్ని కల్పిస్తామని చెప్పి గత ప్రభుత్వంలో ఇక్కడ అంతా పేద ప్రజలకి పేద ప్రజలకి ఇండ్లు నిర్మాణము చేసుకున్నారు. వాళ్ళు ఆ లక్ష ఎనభై వేలు ఇస్తే కూడా అవి సరిపోక ఇంకా అప్పులు చేసి కూలి పనులు చేసుకొని అప్పులు చేసి ఇండ్లు పూర్తి చేసుకున్నారు కొంతమంది. ఆ పూర్తి చేసుకున్న వాళ్ళ దాంట్లో ఈ రోజు భూలక్ష్మి అనే అమ్మాయి ఆ ఇంట్లో రాత్రిపూట అంత మొత్తము తాగి మొత్తం పగలగొట్టి వాకిళ్ళు, ఆ ఇంట్లో పైపులు, వైర్లు, ఆ మీటర్లు మొత్తం అంతా రాత్రి అంతా ధ్వంసం చేసినారు. గత ప్రభుత్వంలో చేసిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఆ నెరవే ఇప్పుడు ఇప్పుడున్న ఎమ్మెల్యే అన్న చొరవ తీసుకొని ఈ కాలువలు, సీసీ రోడ్లు ఇవన్నీ వేస్తామని చెప్పి ఇప్పుడు కూడా హామీలు ఇస్తున్నారు. అది ఆయన కూడా చొరవ తీసుకొని ఎమ్మెల్యే గారు Kotla Surya Prakash Reddy గారు ఇక్కడ చొరవ తీసుకొని ఇక్కడ కూడా పేద ప్రజలు ఇండ్లు నిర్మాణం చేసుకున్నారు. అది కూడా పూర్తి చేసి ఇక్కడ కూడా నిర్మాణం వచ్చేటట్లు మీరు చొరవ తీసుకోవాలి. ఈ తాగుబోతు వాళ్ళకందరికీ గంజాయి మత్తు వల్ల చేస్తామని పోలీసు పోలీసు వారు మన డ్రోన్ కూడా పెట్టిన డ్రోన్ కూడా పెట్టినారు. ఇక్కడ పట్ట పగులే ఇక్కడ ఈ పక్క చూస్తే పల్లె పల్లెటూరు దొరపల్లె ఉంది. ఈ దొరపల్లెకి ఆనుకొని ఈ స్థలాలు ఇచ్చినారు. ఇక్కడనే ఈ వేరే దూరం కూడా లేదు, ఇక్కడనే ఒక మూడు కిలోమీటర్లు ఉన్నాయి. ఈ మూడు కిలోమీటర్లోనే ఇక్కడ వచ్చి రాత్రిపూట్ల ఆడపిల్లలు ఉన్న మా మహిళలకి రక్షణ లేకోకుండా రాత్రిపూట్ల ఒకవేళ నివాసం ఉన్నా వాళ్ళకి రక్షణ లేదు. నా పేరు ShameemBegum, ఐద్వా మహిళా సంఘం.